మహిళలు అన్ని రంగాల్లో ముందుండేలా అవకాశం కల్పించడం ఒక్క జగనన్నకే సాధ్యమని జడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ అన్నారు. కురిచేడులోని వ్యవసాయ మార్కెట్ యార్డులో నాలుగో విడత ఆసరా చెక్కులను డ్వాక్రా మహిళలకు దర్శి వైసీపీ ఇన్ఛార్జ్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డితో కలిసి వెంకాయమ్మ పంపిణీ చేశారు.
స్వాగతం. బూచేపల్లి చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ సుబ్బారెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. అయ్యా సహకరించాలి. సైడ్ సైడ్ ఇవ్వండి, సైడ్ ఇవ్వండి, సైడ్ ఇవ్వండి, సైడ్ ఇవ్వండి, సైడ్ ఇవ్వండి, సైడ్ ఇవ్వండి. అందరు దిగాలండి, అందరు దిగాలి. దయచేసి ఏమనుకోవద్దు, అందరు దిగాలి.
బూచేపల్లి కుటుంబం వైఎస్ కుటుంబం ఒకటేనని, మా కుటుంబాన్ని ప్రత్యేకంగా ఆదరించి జడ్పీ చైర్మన్గా నన్ను, దర్శి ఎమ్మెల్యే అభ్యర్థిగా నా కుమారుడు శివప్రసాద్ రెడ్డిలను ప్రకటించడం చాలా సంతోషకరమని జడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ అన్నారు. మహిళలపై ప్రత్యేక ప్రేమతో జడ్పీ చైర్మన్గా ఒక మహిళగా నేను, ఎంపీపీగా కోటేశ్వరమ్మ, ఎంపీటీసీలు అరుణకు సముచిత స్థానం కల్పించారన్నారు. రాష్ట్రంలోని మహిళలందరికీ అన్ని రంగాల్లో సమాన అవకాశం కల్పించిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని వైసీపీ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి తెలిపారు. మండలంలోని తొమ్మిది వందల ముప్పై మూడు గ్రూపుల్లో తొమ్మిది వేల మూడు వందల ముప్పై మంది సభ్యులకు పదిహేడు కోట్ల ఎనభై రెండు లక్షల డెబ్బై ఆరు వేల రూపాయల చెక్కులను ఆసారా క్రింద డ్వాక్రా మహిళలకు అందజేశారు. Thank you C M sir అంటూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో M P P Bellam Koteswaramma, Z P T C Nusum Venkata Nagireddy, M P D O Sitaramayya, E O R D Prasad, D T Radhakrishna, A C Vasundhara, Srinidhi manager Pawan Kalyan, A P M Simon, A M C vice chairman Kande Gangaiah, society అధ్యక్షులు పోతిరెడ్డి నాగిరెడ్డి, మండల కన్వీనర్ సుబ్బయ్య, సచివాలయ కన్వీనర్ మేరో సుబ్బారెడ్డి, ఎంపీటీసీలు, సర్పంచులు, ఆశా వర్కర్లు, అంగన్వాడీలు, ఏఎంలు, ఏఎన్ఎంలు, వాలంటీర్లు పాల్గొన్నారు.
ఒక వైఎస్ఆర్ ఆసరా కానివ్వండి, విద్యా దీవెన కానివ్వండి, విద్యా వసతి కానివ్వండి, ఏదైనా ఫీజు రియంబర్స్మెంట్ కానివ్వండి, ఇంకా ఇంకా హౌసింగ్స్ కానివ్వండి, మనకి అమ్మఒడి పథకం ఉంది. అమ్మఒడి పథకం సంవత్సరానికి పదిహేను వేలు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పిల్లలు బాగా చదువుకోవాలని చెప్పి అమ్మఒడి పథకం పెట్టారు. గత ప్రభుత్వంలో పిల్లలు చదువుకోవాలి అంటే చదివించుకోలేని పరిస్థితి తల్లిదండ్రులకు ఉంది. అప్పుడు ఒక స్కూల్లో యూనిఫారం ఉండేది కాదు, సరిగా స్కూళ్ళు ఉండేవి కాదు. స్కూళ్ళు కూడా కొన్ని స్కూళ్ళు గత
మీకే. అమ్మఒడి పథకం ఎవరికి? అయ్యే పథకం పెట్టలా, అమ్మ పథకమే.
అయ్యే పథకం పెడితే సాయంత్రం మటాష్ అయితే రెండు రోజులు వేరే ఊరు పోయిస్తాడు, బిర్యానీకి ముందు తినేస్తాడని చెప్పేసి పెట్టకుండా మీకు ఇస్తే జాగ్రత్తగా కాపాడుకుంటారని చెప్పి డబ్బులు ఒక ఈ మా ఇంట్లో వచ్చినా కూడా ఎవరింట్లో వచ్చినా పెత్తనం మొత్తం మహిళలు ఇచ్చి నాలుగు రూపాయలు ఇస్తే సరుకులకో బొరుకులకో మేము అడిగితే ఖర్చులకి ఇస్తూ ఉంటారు. బయటకు పోయేటప్పుడు దారి ఖర్చులు తీసుకొని పోతాం మా మా అమ్మ దగ్గర కానీ మా వైఫ్ దగ్గర కానీ. ఎందుకంటే మహిళలందరూ బాగుంటే మమ్మల్ని కూడా బాగా చూసుకుంటారు. అదేవిధంగా జగన్మోహన్ గారు వచ్చిన తర్వాత అమ్మఒడి పథకం పెట్టేసి మీ అకౌంట్లో నేరుగా పద్నాలుగు వేల రూపాయలు డైరెక్ట్గా మీ అకౌంట్లో వేస్తున్నారు. అంతకుముందు మీకు ఏ పథకాలు రావాలంటే ఎవరి దగ్గర పోయేవాళ్ళు? ఎండి ఆఫీసుకి తిరిగేవాళ్ళు. ఎండి ఆఫీసులకి మీకు మధ్యలో జన్మభూమి కమిటీ ఉంది. వాళ్ళు ఏం చేస్తారు? మిమ్మల్ని తిప్పి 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 మీ కాళ్ళు అరిగిపోతాయి. మీలో వాళ్ళు దండాలు దశకాలు పెడతారు కానీ వాళ్ళు పనులు చేయరు. మా లాస్ట్లో చెప్తారు అమ్మఒడి పద్నాలుగు వేల రూపాయలు వస్తుంది, ఓ ఫిఫ్టీ పర్సెంట్ కమిషన్ ఇవ్వమంటారు. మన దగ్గర అదే లేదమ్మా. జగన్మోహన్ గారి దగ్గర పప్పులే ఉడకో, డైరెక్ట్గా ఆయన బటన్ నొక్కుతాడు, ఎవరి అకౌంట్లో పడతాయి? మా అకౌంట్లో పడవగా, డైరెక్ట్గా మీ అకౌంట్లో పడుతున్నాయా? డబ్బులన్నీ మీ అకౌంట్లో పడుతున్నాయని చేతులు ఎత్తండి అమ్మా.